రాజకీయ కోణంలో ఎవరిని చూడరు, అది నాకు అలవాటు కూడా లేదు. కానీ నన్ను welcome చెప్పింది ఈ విధంగా మీరు welcome చెప్పినందుకు కొంత బాధపడుతూ, ఏదైతే వార్డు నెంబర్ 10 కానీ 3, 4, 9 వార్డులలో ప్రాబ్లమ్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ కానీ ఆ రోజు చైర్మన్ గారి దగ్గర కూడా చెప్పిన, అమ్మ నాకు ఇంకా ఫండ్ రాలేదు. నేను ఆత్మకూరు మున్సిపాలిటీ మీటింగ్కి వచ్చే నాటికి నా దగ్గర ఫండ్ ఉంటే డెఫినెట్గా ఆ ఫండ్ని ప్రతి కౌన్సిలర్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వస్తానేమో, అప్పుడు రాను అని చెప్పింది. అవునా? ఒకవేళ నాకు అదైతే అటువంటి చెడ్డ అలవాటు ఉంటే, ఆ చెడ్డ మనస్తత్వం ఉంటే, మొన్న మీటింగ్లో ప్రోగ్రామ్ జరిగింది, ప్రతి ఒక్కరు పైకి ఎక్కాలని చెప్పేసి అందరినీ నా పక్కన కూర్చోబెట్టుకొని పార్టీ ప్రోగ్రామ్ అయినా కూడా సీఎం గారు ఇచ్చినా కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. మేము ఒక mla గెలవచ్చు, నా పరిధి పెద్ద ఉండొచ్చు, నీవు కూడా అదే పరిధిలో ఒక కౌన్సిలర్ గెలిచినావు కాబట్టి ఎవరెవరు వారి స్థానానికి గౌరవం ఇచ్చేటువంటి సంస్కృతి పెద్దలు నేర్పించిన తమ్ముడు. పోయి చూసినాం. అసలు ఏంది రోడ్డు లేకుండా డిగ్రీ కాలేజ్ రావడం ఏంది నాకు అర్థం కాదు. చేసి ఆత్మకూరు ఒక డిగ్రీ కాలేజ్ గంభీరంగా కనిపించే విధంగా ఒక కార్యక్రమం చేపడతామని చెప్పి కలెక్టర్ గారికి అదే చెప్పినాం. నేను కలెక్టర్ గారితో గంట గడిపినా, గంట గడిపితే.
Will take it up and resolve. మీకు అందరికీ ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఇప్పుడు బడ్జెట్ అంటే ఓన్లీ ఎక్స్పెండిచర్ కాకుండా ఇన్కమ్ గురించి కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. వారు ఆల్రెడీ ఎస్టిమేట్స్లో అడిషనల్ ఇన్కమ్ సోర్సెస్ గురించి మాట్లాడడం జరిగింది. కానీ ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కూడా అందరూ సహకరించాలని మీ ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ కలెక్షన్ గురించి కూడా, అది వాటర్ ట్యాక్స్ కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, దాని మీద ఫోకస్ చేయండి. కొన్ని ఇష్యూస్ మాకు వేరే మున్సిపాలిటీస్లో దృష్టిలో వచ్చినాయి, అది మీ దృష్టిలో కూడా పెట్టాలనుకుంటున్నాం. టౌన్ ప్లానింగ్ సంబంధించిన ప్రత్యేకంగా లేఅవుట్స్ విషయంలో ఏమవుతుందంటే, కచ్చా లేఅవుట్లు చేసి ప్రజలకి మోసం చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఒక ప్లాట్ ఒకరికి అమ్మేసి ఇంకొక ప్లాట్ అదే పేరిట వేరే వాళ్ళకి అమ్మడం, దానివల్ల చిన్న పుంజి ఉంటుంది, ఒక పుంజిలో ఒక ప్లాట్ కొనుక్కొని ఆత్మకూరు అమరచింతావో లేదంటే కొత్తకోట మన మున్సిపాలిటీలో ఒక ప్లాట్ కొనుక్కుంటే కొంత సంతోషపడుతూ ఉంటారు. అదే లిటిగేషన్లో వెళ్ళిపోతే చాలామంది ఇబ్బంది పడతారు. ఆ క్లారిటీ ఇక చాలామంది ఇబ్బంది అవుతూ ఉంటారు. సో అప్రూవ్డ్ లేఅవుట్స్లోనే ప్రత్యేకంగా ప్లాట్స్ కొనాలి, దాంట్లో ఇబ్బంది ఉండకూడదు. కొన్నిసారి
సంవత్సరపు బడ్జెట్ అంచనాలు మరియు 2023-24 ఆర్థిక సంవత్సరపు సవరించిన బడ్జెట్ అంచనాలు ఆమోదం గురించి సందర్భం తెలంగాణ పురపాలక సంఘ చట్టం 2019. తెలంగాణ పురపాలక సంఘంల చట్టం 2019 సెక్షన్ 107 మరియు 108 ప్రకారం కరెంటు బిల్లులు, రుణ వాయిదాల చెల్లింపులు మరియు 10% నిధులను పురపాలక సంఘ సొంత ఆదాయ వనరులు 14వ మరియు 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి హరితహారం.